మత ప్రబోధకుడిగా ప్రసంగాలు, దేవుడి పేరుతో యువతలకి గాలం, ఆపై పెళ్లి మోసం. ఇది పాస్టర్ జోసెఫ్ చీటింగ్ కథా చిత్రం. ఓ బాధితురాలి కంప్లైంట్ తో ఈ పాస్టర్ నయవంచన ఎపిసోడ్ మొత్తం బయటకొచ్చింది. హైదరాబాద్ మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ తో గురుడి ఎవ్వారు మొత్తం బయటపడింది. పాస్టర్ జోసెఫ్ అలియా సాధు చిన్న వెంకటేశ్వర్లు నేమ్ చేంజ్ చేసి ఫేమ్ అవ్వాలనుకున్నాడు. ఉప్పల్లో సొంతంగా గాస్పల్ చర్చ్ నిర్వహిస్తున్నాడు. మత ప్రబోధకుడి ముసుగులో అమాయక అమ్మాయిలను ట్రాప్ చేయడం హాబీగా పెట్టుకున్నాడు. చెల్లి చెల్లి అంటూనే దగ్గరవుతూ లైంగిక వాంఛలు కూడా తీర్చుకునేవాడు. ఓ యువతికి దగ్గరైన జోసెఫ్ మూడు ముళ్ళు వేశాడు. ఆ తర్వాత మరొకరికి దగ్గరయ్యాడు. ఆమెను కూడా పెళ్లి చేసుకుని ఏకంగా ఇంటికే తీసుకొచ్చాడు. దీంతో అవాక్కైన బాధితురాలు పోలీసులను ఆశ్రయించింది.
ఆదిత్య హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా వర్క్ చేసేదాన్ని. వర్క్ చేస్తున్న సమయంలోనే గాస్పల్ చర్చిలో ఉన్న ఒక పాస్టర్ నాకు పరిచయం అయ్యారు. బ్రదర్ బ్రదర్ అని పిలిచేదాన్ని. చెల్లి చెల్లి అని పిలుస్తూనే టీవీ ప్రోగ్రాంలో కాల్స్ రిసీవ్ చేసుకోవడానికి వాటన్నిటికీ నన్ను తీసుకొని వెళ్ళేవాడు. అట్లా తీసుకెళ్ళి ఒక నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్ళి నన్ను అనుభవించి నా జీవితాన్ని నాశనం చేసి పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి చెప్పి నమ్మించి మోసం చేసి తన ఇంటికి వెళ్ళి తన ఇంటికి తీసుకెళ్ళి బలాత్కరించడం జరిగింది. బలాత్కరించడం జరిగిన తర్వాత నేను గట్టిగా అతన్ని నిలదీయడం జరిగింది. నిలదీసిన తర్వాత మా వాళ్ళకి మా ఇంట్లో వాళ్ళకందరికీ చెప్పడం జరిగింది. మా ఇంట్లో వాళ్ళకి చెప్తే మా ఇంట్లో వాళ్ళనే కొట్టి మా ఇంట్లో వాళ్ళనే ఇబ్బంది పెట్టి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టింది కాకుండా ఇవాళ అది పక్కన పెట్టేసి నన్ను నేను ఉండగానే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చిండు.
చీటింగ్ పాస్టర్ పై మేడిపల్లి పిఎస్ లో ఎంఆర్పీఎస్ కంప్లైంట్ చేసింది. దీంతో జోసెఫ్ ని అరెస్ట్ చేశారు పోలీసులు. అమ్మాయిల్ని ట్రాప్ చేయడం, ఆపై పెళ్లి పేరుతో మోసం చేయడం జోసెఫ్ కి అలవాటుగా మారింది. ఎదురు తిరిగితే బాధితురాలి కుటుంబంపై కేసులు పెట్టి ఎలా వేధిస్తున్నాడో వినండి.
మా ఇప్పుడు వాళ్ళ మీద ఉన్నప్పుడు మా నాన్న, మా అమ్మ వీళ్ళందరూ కూడా చచ్చిపోతాం అంటున్నారు. నేను ఏం చెయ్యాలి చెప్పు?
అమ్మా ఇక్కడ మా తల్లి హాస్పిటల్లో ఉన్నారు తల్లి, నిన్ను ఎంత ప్రేమించిన తల్లి మేము అమ్మా, నిన్ను ఎంత ప్రేమిస్తామ్మా, అన్యాయమ్మా అమ్మా అమ్మా
ఇప్పుడు నేను మిమ్మల్ని ఏం అనట్లేదు, నేను ఇప్పుడు మిమ్మల్ని ఏం అనట్లేదు. ఒక్క మాట వినండి, నేను చెప్పేది వినండి. వచ్చి నా కుటుంబం నా కుటుంబం పేరు ఉన్న కేసులన్నీ తీసేసేయి.
మాట మాట
నేను ఏం చేయమంటే అది చేస్తా నేను.
అమ్మా తల్లి ఒక్క మాట అంటాను, ఒక్క మాట అంటాను, ఇలా చెప్తాను. నేను అలాగే చూశాను, నేను చెల్లిగానే చూశాను అమ్మా. అమ్మా ఏనాడు చెప్పలేదు లేదమ్మా, నా ఏనాడు చెప్పలేదు లేదు తల్లి అమ్మా, కానీ నీకోసం వాళ్ళు వచ్చి చెప్పలేదు నా తల్లి.
వాళ్ళ తరపున నేను మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతా, అర్థమవుతుందా?
ఇప్పుడు అమ్మా అమ్మా ఎంత ప్రార్థన పరులు అమ్మా, నేను ప్రార్థన పరులు తనకు వ్యాధి ఉన్నా నేను బాగు చేసుకుంటామ్మా అంటే హాస్పిటల్లో దైవ
మా ఇప్పుడు
కేసు విత్డ్రా చేసుకోవాలని బాధిత యువతి ఎంతగానో ప్రాధేయపడింది. అయినా జోసెఫ్ కనికరించలేదు. కన్నీటి పర్యంతమవుతూ తాను మంచి బాలుల్లా కవర్ చేసుకునే ప్రయత్నం చేశాడు.
నేనే వచ్చి తీసుకొని వస్తా హైదరాబాద్కి, నేనే వచ్చి మిమ్మల్ని తీసుకొని వస్తా.
అమ్మా అమ్మా ఒక్క మాట
ఆ కేసులు కొట్టేయండి అంతే, మిగతాది ఏం చేయండి మీరు మీరు ఏం చెప్తే నేను అది చేస్తా.
అమ్మా తల్లి, అమ్మా తల్లి ఒక
ఇంకా అర్థమవుతుందా? మీరు ఏం చెప్తే నేను అది చేస్తా, కానీ నేనే వచ్చి తీసుకొని వస్తా.
సరే అమ్మా దేవుడు అమ్మా అమ్మా
ఆ కేసులు మాత్రం కొట్టేపోయండి నా కుటుంబం పేరు మీద, అది నేను కోరుకునేది మిమ్మల్ని.
అమ్మా అమ్మ తల్లి, ఒక దేవుని సేవకుడి చెప్తా యథార్థవంతుడిగా, దేవుడు నీకు నన్ను నాశనం చేయమంటే చేతల్లి, దేవుడు నీకు ఆ కుటుంబాన్ని నాశనం చేయాలంటే చేయి తల్లి. నిన్ను ఎన్నోసార్లు వాగ్దానం చేస్తే దేవుని సన్నిధిలోని అమ్మా. తర్వాత అమ్మా ఇప్పుడు అమ్మా అందరూ చూసారు ఊరు మొత్తం ఒక్కళ్ళు అమ్మ ఒక్కరు కూడా ఎడగలేదు తల్లి. పది గంటల నుంచి మూడు గంటలు అయ్యా ఝాన్సీ పిలిస్తే ఝాన్సీ ఒక్కసారి పిలిచి ఎవరు పిలిపిలేదు తల్లి.
అసలు నాకు ఈ విషయమే తెలియదు మీరు చెప్పేంత వరకు కూడా.
నాకు తెలుసమ్మా నీకు తెలియదని ఆల్రెడీ మీ ఊరు నుంచి నాకు ఫోన్ కాల్ వచ్చింది తల్లి. అమ్మా నీ పాత ఝాన్సీ నువ్వు ప్రేమించిన చూస్తా ప్రేమ అబద్ధం ఆడు తల్లి, గుర్తుపెట్టుకో. కంచంలో ప్రాణం ఉండగా నా యథార్థత.
అసలు జోసెఫ్ ఎలా మోసం చేశాడు? కేసులు పట్టి ఎందుకు వేధించాడు? మరింత సమాచారం మా ప్రతినిధి రంజిత్ అందిస్తారు.
పాస్టర్ ముసుగులో లైంగిక దాడికి పాల్పడుతున్నటువంటి ఓ వ్యక్తిని మేడిపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఉప్పల్ గాస్పల్ చర్చిలో పాస్టర్గా పనిచేస్తున్నటువంటి జోసెఫ్ దాదాపు ముగ్గురు యువతుల్ని కూడా ప్రేమ పేరుతో మోసించి వారందరినీ కూడా లైంగిక దాడికి పాల్పడ్డారు. ప్రస్తుతం బాధితురాలు మనతో ఉంది, ఆమెతో మాట్లాడదాం. మీకు జోసెఫ్ ఎలా పరిచయం అయ్యాడు, మిమ్మల్ని ఎలా ట్రాప్ చేశాడు?
సార్, నేను హాస్పిటల్ ఆదిత్య హాస్పిటల్ స్టాఫ్ నర్స్గా వర్క్ చేసేదాన్ని సార్. వర్క్ చేస్తున్న సిచ్యువేషన్లోనే అక్కడ స్థానిక ప్రదేశంలో ఉన్న ఒక చర్చికి, గాస్పల్ చర్చ్ అనే చర్చికి వెళ్ళడం జరిగింది సార్. అక్కడ పాస్టర్గా సాధు చిన్న వెంకటేశ్వర్లు అనే అలియాస్ జోసెఫ్ అనే వ్యక్తి పనిచేస్తున్నాడు సార్. అదే అదే సిచ్యువేషన్లో నేను అక్కడున్న వెళ్ళడము, ప్రతి ఆదివారం నేను అక్కడికి చర్చికి వెళ్ళడము రావడము, ఈ విధంగా ఉన్న సిచ్యువేషన్లో నేను హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను కదా సార్. అదే వర్క్ చేస్తున్న సిచ్యువేషన్లో నేను వచ్చిన రాబడిలో అంటే నా శాలరీలో టెన్ పర్సెంట్ నేను చర్చికి ఇవ్వడం అనేది జరిగేది సార్. అదే సిచ్యువేషన్లో నేను కొంచెం బైబిల్ రీడ్ చేయడం అలాంటివన్నీ గట్టిగా చేయడం అనేది జరిగేది సార్. అదే సిచ్యువేషన్ వాడు యూజ్ చేసుకొని నన్ను బుజ్జి బుజ్జి అని అని చెప్పేసి అంటూ మరి టెలికలర్గా నేను ఆల్రెడీ ఆరాధన టీవీలో తర్వాత కల్వరి టీవీలో ప్రోగ్రామ్స్ ఇస్తున్నాను, నువ్వు టెలికలర్గా రా అని చెప్పేసి అనడం జరిగింది సార్. నేను అప్పటికే జాబ్లో ఉన్నాను కాబట్టి నాకు అలాంటివి కుదరవు బ్రదర్ అని చెప్పేసి అన్నప్పుడు, మరి ఖాళీగా ఉన్నప్పుడు అలాంటి టైంలో వచ్చి తీసుకొని వెళ్ళడం అలాంటివి జరిగేది సార్. అట్లా జరుగుతున్న సమయంలోనే ఒకరోజు టెల్ మార్నింగ్ డ్యూటీ చేసుకొని వెళ్ళాను సార్. మార్నింగ్ డ్యూటీ చేసుకొని వెళ్ళి అతడు ఫోన్ చేశాడు సార్. అతడు ఫోన్ చేసి, బుజ్జి మరి ఈరోజు ప్రోగ్రామ్ జరుగుతుంది, మరి వస్తావా అని చెప్పేసి అంటే, వస్తాను బ్రదర్ అని చెప్పేసి వెళ్ళాను సార్. వెళ్ళి తీసుకొని వెళ్ళి ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత కొంచెం నేను ఆల్రెడీ మార్నింగ్ డ్యూటీ చేశాను. తర్వాత టెలికాలర్గా వర్క్ చేయడము ఇవన్నీ జరిగేసరికి కొంచెం టైర్డ్ అవ్వడంతో అట్లా అతడు ఒంటరిగానే కారులో తీసుకొని వెళ్ళాడు సార్. కారులో తీసుకొని వెళ్ళి రిటర్న్ వచ్చే ప్లేస్లో ఒక నిర్మానుష్య ప్రదేశంలో ఆపి నన్ను బలవంతం చేసి నా జీవితాన్ని ఇది చేయడం అనేది జరిగింది సార్.
అంటే మిమ్మల్ని ఇంత బలవంతం చేసినప్పుడు మీరు ఎందుకు ఆయనను అడ్డుకోలేకపోయారు? ఆయనపై మీరు ఎందుకు పోలీసులకు ఫిర్యాదు చేయలేరు?
సార్ నేను ఒక మారుమూల పల్లె ప్రాంతంలో నుంచి వచ్చాను సార్. అదేవిధంగా ఇప్పుడు నా నా కుటుంబం కూడా వ్యవసాయం చేసుకునే కుటుంబం సార్. పరువుకు తర్వాత వీటన్నిటికీ భయపడి నేను బయటకు రావడానికి, పోలీసులకు ఫిర్యాదు చేయడానికి, కోర్టుల చుట్టూ ఇవన్నీ తిరగడం ఎందుకు, అమ్మాయిని అమ్మాయి జీవితం ఒకసారి నాశనం అయిన తర్వాత మళ్ళీ బయటకు వెలుగులోకి రాలేము అన్న విధానంతో నేను బయటకు చెప్పుకోలేకపోయాను సార్.
ఇంత చెప్పినప్పుడు మీరెందుకు జాగ్రత్త ఉండలేరు? ఇరవై ఎనిమిది మంది అమ్మాయిల్ని మోసం చేశాడని మీకు చెప్పినప్పుడు మీరెందుకు ఆయన క్యారెక్టర్కి సంబంధించిన వాటి విషయంలో అవేమీ ఆలోచించకుండా ఆయనతో మీరు ట్రావెల్ చేశారు?
సార్ ట్రావెల్ చేయడానికి కారణం ఏంటంటే సార్, ఇప్పటికీ ఇంతమంది అమ్మాయిలను నాశనం చేశారు. వీళ్ళందరూ కూడా ఎవరు బయటకు రాలేకపోయారు. ఇదే వేలో కూడా నేను కూడా బయటకు రాలేకపోవడం జరిగింది సార్. కానీ నా తర్వాత కూడా ఇంకా ఇద్దరు అమ్మాయిలను వాడు ట్రాప్ చేయడంతో నేను ఈరోజు వెలుగులోనికి రావడం అనేది జరిగింది సార్.
ఇదే ప్రస్తుతం బాధితురాలు ఒకటే డిమాండ్ చేస్తుంది, తనలాంటి పరిస్థితి మరొకరికి రాకుండా ఉండాలంటే జోసెఫ్ని కఠినంగా శిక్షించాలనేది కూడా బాధిత మహిళ స్పష్టం చేస్తుంది. ప్రస్తుతం మేడిపల్లి పోలీ పోలీసులు జోసెఫ్తో పాటు జోసెఫ్ తండ్రి అలాగే సోదరుడిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. కెమెరామ్యాన్ వెంకట స్వామితో రంజిత్, టీవీ నైన్, హైదరాబాద్.